లోని ఆదిత్య కాలనీలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ఒక ఈ బతుకమ్మ వేడుకలకు మంచిర్యాల ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ఇక్కడ ఆ మహిళలకు శుభాకాంక్షలు చెప్పారు. అసలు ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, బతుకమ్మ సంబరాలు ఎక్కడెక్కడ పాల్గొన్నారు, ఎట్లా ఉంది?
బతుకమ్మ నేను తాళ్ళపేట నుంచి మేదపేట నుంచి మొదలుపెట్టాము. చాలా జాగాలు తిరుగుకుంటూ వచ్చాము. చాలా బతుకమ్మ పండుగ అంటే మహిళకు ఒక పవిత్రమైన పండుగ. అందులో తంగడి పువ్వుతోటి పేర్చి గౌరమ్మను పెట్టి మరి బతుకమ్మ ఈరోజు సద్దుల బతుకమ్మ. ఈరోజు తెలంగాణ ప్రాంతం అంతటా పెద్ద ఎత్తున మహిళలంతా పెద్ద ఎత్తున ఆడుతున్న బతుకమ్మ. ఈ సందర్భంలో నేను మహిళా తల్లందరికీ ముక్కోటి దేవతల ఆశీస్సుతోటి వారంతా సుఖంగా సంతోషంగా నిండుగా నూరేళ్ళు బతికే దిశగా ఆ ముక్కోటి దేవతలు కోరుకుంటూ మరొకసారి మహిళా తల్లందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
రాబోయే ఎన్నికల్లో మీరు మహిళలకు ఏం చెప్పబోతున్నారు ఒకసారి?
మహిళగా ఒక మాట చెప్పబోతున్నాను. సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చాలా పథకాలు ప్రవేశపెట్టారు. అందులో సౌభాగ్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అంటే పెళ్ళైన మహిళా తల్లందరికీ వాళ్ళకి ఎలాంటి ఆస్తుపాస్తులు లేకపోతే నెలకు మూడు వేలు ఇచ్చే ఒక బహుత్తరమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి పెట్టిన సందర్భంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున మహిళా తల్లందరూ సంతోషంగా ఉన్నారు. అంటే వారికి ఆర్థికంగా ఇబ్బంది ఉండి తినడానికి ఇబ్బంది కలిగే సందర్భంలో ఆ ఇబ్బందిని తొలగించడానికి మూడు వేలైన ఒక బహుత్తరమైన కార్యక్రమం దేశంలో ఎక్కడ పెట్టకున్న తెలంగాణ ప్రాంతం పెట్టిన సందర్భాలు బహుశా ఎన్నికలైన తర్వాత మూడు మాసాలకే ఆ పథకం అమల్లో వస్తుందంటే ఎందరో మహిళా తల్లికి ఉపయోగపడుతున్న మాట చెబుతూ మరొకసారి ఈ కాలనీ వాసుల మహిళా తల్లందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే బతుకమ్మ పండుగకు ప్రాధాన్యత పెరిగిందని చెప్పి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మహిళలందరూ ముఖ్యమంత్రి కేసీఆర్కి అండగా నిలవాలని చెప్పి ఎమ్మెల్యే దివాకర్ రావు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Mancherial.